టెంపుల్లో ఉన్న మూల విరాట్ ఇలా కొంచెం సైడ్ కి తిరిగి ఏదో ఒక ప్రదేశాన్ని చూస్తూ ఉన్నట్లు ఉన్న విగ్రహాన్ని మీరెప్పుడైనా చూసిరా? ఒకవేళ మీరెప్పుడు చూడకపోతే ఈ వీడియో అయితే మీకోసమే. నమస్తే దోస్తులు, welcome to street sanchari. మీరు విన్నది చూస్తున్నది అంతా నిజమే. ఈ టెంపుల్లో ఉన్న anjaneya స్వామి విగ్రహం అయితే కొంచెం ఒక సైడ్ కి తిరిగి శ్రీశైల శిఖరాన్ని చూస్తూ ఉంటాడు. ఈ విగ్రహం అయితే ఎవరు ప్రతిష్టాపన చేసిన విగ్రహం అయితే కాదు. స్వామి వారు ఇప్పుడు మీకు ఎట్లయితే దర్శనమిస్తున్నాడో అదే అవతారంలో ఒక వేప చెట్టు తొర్రల నుంచి ఉద్భవించిండని చెప్పి ఈ ఆలయ చరిత్ర అయితే చెప్తుంది. ఇది ఎంత ఫేమస్ టెంపుల్ అంటే ఈ టెంపుల్ కి రీసెంట్ గా మన హీరో అర్జున్ గారు కూడా విజిట్ అయ్యారు. ఈ గుడిని పునర్నిర్మాణం చేసే టైంలో స్వామివారి విగ్రహాన్ని సరిగా ప్రతిష్టాపన చేద్దామని చెప్పి ఎంత ప్రయత్నం చేసినా కూడా సాధ్యపడలేదట. అంతేకాదు, ఈ టెంపుల్లో 11వ శతాబ్దం నుంచి ఆగకుండా వెలుగుతున్న ఒక యజ్ఞగుండం కూడా ఉన్నది. గిసొంటి మస్తు వింతలు విశేషాలు ఉన్న టెంపుల్ మన తెలంగాణలోనే ఉందని మీలో ఎంతమందికి తెలుసు? అవును, మీరు విన్నది నిజమే. ఈ టెంపుల్ అయితే హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే హైవేకి మధ్యలో మున్ననూరు చెక్ పోస్ట్ నుంచి జస్ట్ 50 కిలోమీటర్స్ అవేలనైతే ఉంటది. ఈ టెంపుల్ పోయే రూట్ కూడా నల్లమల అడవి మధ్యలోకి వెళ్ళి ఉంటది. మీరు పోయేటప్పుడు మంచి మంచి view points and wild animals కూడా కనబడతాయి. ముందే ఇది మాన్సూన్ సీజన్ కాబట్టి ఈ టెంపుల్ పోయే రూట్ ఈ వానాకాలంలో ఇంకా గమ్మత్తుంటది. ఈ టెంపుల్ పేరైతే శ్రీ madhimadugu Pabbathi Anjaneya Swamy Temple అని చెప్పి పిలుస్తారు. ఈ టెంపుల్ అయితే నల్లమల అడవి మధ్యలో madhimadugu అనే విలేజ్ లో లొకేటెడ్ అయ్యి ఉంది. మీకు ఇక్కడికి రావడానికి కూడా పెద్ద కష్టమేం కాదు. హైదరాబాద్ MGBS నుంచి మనకు డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. అది కాదు అని అనుకుంటే శ్రీశైలం పోయి ఏ బస్ ఎక్కినా కూడా మన్ననూరు దగ్గర దిగి అక్కడ నుంచి అయితే మద్దిమడుగుకి రావచ్చు. నేనైతే ఈ టెంపుల్ కి పోయొచ్చిన. ఈ టెంపుల్ గురించి డీటెయిల్ వీడియో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేసిన. వీడియో లింక్ అయితే ఛానల్ బయోలో ఉంటది అండ్ కామెంట్ లో కూడా పిన్ చేసి పెడతా. మీరు ఈ టెంపుల్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే లాంగ్ వీడియోలో అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చిన. దాంతో పాటు శ్రీశైలం పోయే రూట్ లో ఇంకా మంచి మంచి టెంపుల్స్ ఏమున్నాయి అనే ముచ్చట కూడా ఆ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన. జల్ది పోయి లాంగ్ వీడియోని అయితే చూడురి. ఇక ఇయాల్టికి ఇంతే సంగతి. మళ్ళొక మంచి వీడియోతోని కలుసుకుందాం.